ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా పల్లిపాడులో ఘనంగా ఉచిత ఇసుక విధానం ప్రారంభమైంది. గత ప్రభుత్వం ఇసుకలో యాభై వేల కోట్ల అవినీతికి పాల్పడిందంటూ ధ్వజమెత్తారు. పారదర్శక విధానంతో నాణ్యమైన ఇసుక పంపిణీ మా ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే అన్నారు.
విధంగా ఇచ్చేదానికి తీసుకున్న ప్రోగ్రాం ఏదైతే ఉందో జిల్లాలో, మన రాష్ట్రంలో మొత్తం కూడా, మా రాష్ట్రం కూడా ఇవాళ నుంచి ప్రారంభం చేయాలని మంచి దాన్ని బేస్ చేసుకొని దాన్ని తర్వాత కంటిన్యూ చేస్తాము. ఈ సందర్భంగా మా గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అరే కిరణ్, నువ్వు ఒక్కడే చూడు, అందరూ పెట్టద్దు. అందరు దాంట్లో వస్తున్నా చూడట. ఫ్రేమ్ వస్తుందా? ఫుల్ ఫ్రేమ్ వస్తుంది. ఎట్లుంటారు మీరు చూడు మళ్ళీ. అదే.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఓ సువర్ణ అధ్యాయానికి వేదిక అయింది. ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ జీవో నంబర్ నలభై మూడును విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పల్లిపాడు రీచ్లో ఇప్పుడే మనము ఉచిత ఇసుక మొదలుపెట్టడం జరిగింది. నాణ్యమైన ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండాలన్నదే తెలుగుదేశం పార్టీ యొక్క విధానం. పారదర్శకత, ముందు చూపుతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధానం తెచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇసుక కుంభకోణంలో యాభై వేలు కోట్లు కొల్లగొట్టారు. వైసీపీ నాయకులు దోచేసిన ఇసుకతో దాదాపు పది లక్షల ఇళ్లు కట్టుండొచ్చు. అవినీతి ఏ స్థాయిలో జరిగిందో మీరందరూ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అలాంటి పాలసీని రద్దు చేసి ఇసుక అక్రమాలను నిరోధిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన విధానాన్ని తీసుకొచ్చారు.
Supreme court, high court, N G T నిబంధనలకు అనుగుణంగా పర్యావరణం దెబ్బతినకుండా ఉచిత ఇసుక అందిస్తున్నాం మనం. జిల్లా స్థాయిలో శాండ్ కమిటీలు ఏర్పాటు చేసి collector, joint collector, R D O, mining అధికారులు పర్యవేక్షణ చేస్తారు ఈ పాలసీలో. అదేవిధంగా పేదల పట్ల నిబద్ధత, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం సీఎం చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ఈ ఉచిత ఇసుక విధానంలో ఒక్కో వ్యక్తికి వారి ఆధార్ కార్డు మీద రోజుకు ఇరవై టన్నుల ఇసుకను అందజేసేందుకు సీఎం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మన మినగల్లులో నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు, పల్లెపాడులో ఎనిమిది వేల రెండు వందల ఐదు మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉంది. ఇసుక కావలసిన వారు నేరుగా ప్రాంతాలకు వచ్చి తీసుకెళ్ తీసుకెళ్లవచ్చు. కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఎవరైనా అక్రమాలు చేస్తున్నారని తెలిసినా, మీరు ఫిర్యాదులు చేయాలనుకున్నా తప్పకుండా ఈ నంబర్కి ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఆరు సున్నా మూడు నాలుగు అనే టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయండి. తప్పకుండా అక్రమార్కుల ఆట కట్టిస్తాం. కాబట్టి ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఈ పథకం మీకోసం తీసుకొచ్చింది, మీరు సద్వినియోగం చేసుకోండి. ఉచిత ఇసుక పథకాన్ని మళ్ళీ మన ముందుకు తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనం అందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ నమస్కారం.